మీలో ఎంతమందికి ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలానే ఈరోజు మనం చూడబోతున్న గుడి వేల సంవత్సరాల పాతది కాదు, 2 ఏళ్ల క్రితం కట్టిన చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం. అయ్యో, మేం పాత గుడులైతే ఇంట్రెస్ట్గా చూస్తాం, కానీ కొత్త గుడుల గురించి ఏముంటుందమ్మా అని చాలామంది అనేస్తూ ఉంటారు. గుడి పాతదైనా కొత్తదైనా భక్తి మాత్రం ఎప్పుడూ ఒకటే కదా అండి. సో అలాంటి భక్తితో సంకల్పంతో ఈ అయ్యకోనేరు పార్కు చుట్టూ ముందుగా శుభ్రం చేసి ఆ తర్వాత ఈ కొబ్బరి చెట్లు నాటి చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం కట్టడానికి పూనుకున్నారు ఇక్కడి స్థానికులు. ముందుగా కోనేరుని శుభ్రం చేసి చెట్లు పెంచిన తర్వాత ఇక్కడికి వచ్చే జనాల సంఖ్య కూడా పెరిగింది, ఎందుకంటే దీని చుట్టూ వాకింగ్ చేయడానికి. అలా పార్కుకు వచ్చే వాళ్లతో సహా మిగిలిన వాళ్ళు కూడా డబ్బులు వేసుకొని ఈ అందమైన శివాలయాన్ని కట్టించుకున్నారు. నేను మొదటిసారి చూసినప్పుడు ఈ కోనేరుని నచ్చే ఈ గుడి వరకు వచ్చాను. ఆ తర్వాత పక్కనే ఉన్న శ్మశానం, ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. అయితే ఇక నేను వాళ్ళని అడగడం మొదలు పెట్టాను, ఏమని, ఇక్కడ ఏదైనా ఆనవాళ్లు దొరికాయా, లేదంటే స్వామివారు కలలో కనిపించి చెప్పారా, కాదంటే ఇంకేదైనా కారణమా, మీరు అసలు ఈ గుడిని ఎందుకు కట్టారు ఇలా. అప్పుడు వాళ్ళేం చెప్పారంటే, మహాశివరాత్రి వచ్చినప్పుడు లేదా ఇంకేదైనా పర్వదినాల రోజు మేము దగ్గరలో ఉన్న శివాలయం అంటే దుప్పాడ వరకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావాల్సి వచ్చేది. అందుకని గత 40-50 ఏళ్ల నుంచి కూడా మన దగ్గరలో ఒక శివాలయం ఉంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నాము. అది ఆ దేవుడి దయ వలన ఆ సంకల్పం కాస్త 2022లో నెరవేరింది. ఇక అప్పటి నుంచి అనుకున్న పని ఏది ఆగకుండా ఆ స్వామివారి దయ వలన ఏ చిన్న అంతరాయం విరామం లేకుండా అలా ఆలయం పూర్తయిపోయింది. 18 నెలలలో పూర్తి చేసి పూజలు చేయడం మొదలుపెట్టాము. ఇక ఇప్పుడు ఈ దారిలో వెళ్ళే 14 గ్రామాల ప్రజలు ఈ శివాలయాన్ని దర్శించుకుంటున్నారు. అలానే శివాలయానికి అందంగా ఉన్న ఈ కోనేరు కూడా ఇంకా రోజు రోజుకి అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పారు. నాకైతే మొదట ఏంటి, నేను ఏదో పాత గుడికి వచ్చి వీడియో తీద్దామనుకుంటే ఇలాగ 2 సంవత్సరాల పాత గుడి, అందులో స్వామి కలలో కనిపించలేదు, ఏమీ జరగలేదు, ఇలాంటి గుడిని వీడియో తీయడం ఎందుకు ఇలా అనుకున్నాను. మళ్ళీ అప్పటికప్పుడే అనిపించింది, కొత్త గుడిలో దేవుడు ఉండడు, పాత గుడిలోనే దేవుడు ఉంటాడు, ఇలాంటి అపోహలు ఏంటి, భక్తులు ఎక్కడుంటే భగవంతుడు అక్కడుంటాడు, అలాంటప్పుడు కొత్త గుడైనా పాత గుడైనా మనం ఒకేలా కదా చూడాలి. అందులోకి ఈ గుడిలో వీళ్ళు ఏం చెప్పారు అని అంటే, మా గుడి గురించి మీరు వీడియో తీసి నలుగురికి చెప్పడం మాకు సంతోషమే అని చెప్పారు. అలాంటప్పుడు మన వీడియో ఒకరికి అవసరం పడుతుంది అన్నప్పుడు ఇలాంటి విషయాలు కదా మనం జనాలకి తెలియజేయాలి అనిపించింది. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. దానికోసమే కాదండి, మొదట మీకు ఆ కోనేరు చూపించాను కదా, అది నాకు చాలా బాగా నచ్చింది, అందుకోసమని కూడా. ఇకపోతే ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని మీరు ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక తీరిపోతుంది అనే మాటలు మాత్రం నేను చెప్పను. ఎందుకంటే భగవంతుడు విశ్వమంతా వ్యాపించి ఉంటాడు. కనుక మీరు కష్టంలో ఉన్నప్పుడు స్వామివారిని తలుచుకుంటే మీరున్న చోటనే మీ కష్టం తీరుతుంది. అలా కాకుండా మీరు ఆలయానికి వచ్చి స్వామివారితో బేరసారాలు ఆడాలి అంటే అది భక్తి అనిపించుకోదు, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కనుక అసలైన భక్తితో మనం ఎక్కడున్న స్వామివారిని మనసా స్మరిస్తే ఆయన అక్కడే కొలువుదీరుతారు. మరి దేవాలయానికి రావాల్సిన కారణం ఏంటి అని మీరు అడగొచ్చు. చాలామందికి తెలిసిన సమాధానమే. దేవాలయ నిర్మాణం అప్పుడు ఉపయోగించే లోహాలు, వస్తువుల వలన ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అది మన బాడీ రిసీవ్ చేసుకోవడానికి మనం ఆలయం దగ్గరికి వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు ప్రశాంతత, ఎనర్జీ మనకు వచ్చినప్పుడు మనం మరింత చురుకుగా, వేగంగా ఆలోచించగలం, పనులు చేసుకోగలం. అందుకోసమనే ఆలయానికి తరచూ వెళుతూ ఉండాలి. ఇదండి ఈ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం. అలానే ఆలయానికి ముందు ఉన్న ఈ రాగి చెట్టు కూడా చాలా ఆరోగ్యప్రదాయని. కాబట్టి ఆలయం వారు కాస్త శ్రద్ధ తీసుకుని ఒక అరుగులా దీన్ని చేస్తే, ఆడపిల్లలు దీని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఆరోగ్యం బాగుపడుతుంది, మంచి సంతానం కూడా కలుగుతుంది.